బాపట్ల జిల్లా చీరాల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కగార్ పేరుతో ఆదివాసీలపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలని, ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంతి చర్చలు జరపాలని కోరుతూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మోహన్ కుమార్ ధర్మ, ఊటుకూరి వెంకటేశ్వర్లు, శీలం రవి, చుండూరు వాసు, అచ్యుతుని బాబురావు, మాచర్ల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా తదితర ప్రాంతాల్లో ఆదివాసులు అటవీ ప్రాంతంలో జీవిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ఈ అటవీ ప్రాంతంలో ప్రపంచంలో
రవి గారు ఒక్క నిమిషం ఫోటో ఒకటి తీసా. రవి గారు ఫోటో ఒకటి తీసుకుని అందరు రండి. వెంకటేశ్వర గారు రండి బా.
జరపాలి, జరపాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల.
బాయ్ తన.
నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.
అటవీ ప్రాంతంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, బస్తర్ తదితర ప్రాంతాల్లో ప్రపంచంలో లేని ఖనిజ సంపద ఉండటం జరిగింది. ఈ రోజున ఆ ఖనిజ సంపదను బీజేపీ, మతోన్మాద పార్టీ అంటే బీజేపీ, ఆర్ఎస్ మొత్తం కూడా కలిసి ఈ యొక్క సంపదను ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళటువంటి మరి అదానీ, అంబానీ వారికి అంటగట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మిలిటరీ దళాలను మొత్తం కూడా అడవిలోకి పంపించి ఏదైతే ఆదివాసులు ఇక్కడ పరిరక్షణ మరి కాపాడుతున్నారో, వాతావరణం కాపాడుతున్నారో, ఖనిజ సంపద కాపాడుతున్నారో వారిని మావోయిస్టు పేరుతో ఇప్పటివరకు దాదాపు 500 మంది ఆదివాసుల్ని కాల్చి చంపడం జరిగింది. మేము దీన్ని నిరసిస్తూ అదేవిధంగా మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని ప్రజా సంఘాలు మొత్తం ఈనాడు దేశవ్యాప్తంగా రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ ఐఏఎస్లు అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు కూడా దేశవ్యాప్తంగా దీని మీద ఆందోళన చేపడతారు. దాని భాగంలో చీరాల్లో ప్రజా సంఘాలు మొత్తం కూడా కలిసి మరి గతంలో కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. మరియు దాన్ని నిరసిస్తూ ఈ రోజున పెద్ద భారీ స్థాయిలో ర్యాలీ పెట్టడం జరిగింది. కావున కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి కగారు అనేటువంటి మరి ఆపరేషన్ వెంటనే ఆపివేయాలని, ఇప్పటి వరకు 500 మంది ఆదివాసులు చంపడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని, వీరిపై సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, అదేవిధంగా మావోయిస్ట్ పార్టీతో మరి శాంతి చర్చలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు జరపాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం దిగొచ్చి శాంతి చర్చలు జరపాలని మా ప్రజా సంఘాల యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం.